సార్ నమస్తే సార్.
ఆ నమస్తే వసంతరావు.
మంచి తెలుగు పద్యం ఒకటి పాడండి సార్.
తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోవునాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటె గాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొరలకౌనో దొంగలకిత్తురో తేనె జుంటి గలీయవా తెరువరులకు. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఇది ఒక కవి చెప్పినటువంటి శేషప్ప కవి అని నృసింహ శతకంలో చెప్పాడు. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు. మనిషి జీవిత లక్ష్యాలను గురించి తెలుసుకోవడానికి, జీవితంలో తాను ఏ విధంగా పో అక్కడ పోవాల్సిన మనిషి ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు, దేనికై ఎక్కువగా ఆశపడుతున్నాడు అనే దాని గురించి ఈ కవి ఎక్కువగా చెప్పాడు. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు. ఇది సహజంగా అందరికీ తెలిసిన మాటే, దీని గురించి చర్చించుకోవాల్సిన అవసరం లేదు. తల్లి గర్భం నుండి ఎవడు ధనం తీసుకొని పుట్టడు. ఆ వెళ్ళిపోవునాడు వెంటరాదు. దీని గురించి మాత్రం చాలా తెలుసుకునే మాట ఉంది. వెళ్ళిపోయే రోజు ఏది వెంటరాదు అనేది మాత్రం దాని గురించి బాగా ఆలోచించాలి. ఎందుకంటే కొంతమంది లక్షల కోట్లు కూడబెడుతూనే ఉంటారు, ఎందుకో తను చచ్చిపోయినప్పుడు రూపాయి కూడా అతనితో కూడా వేయరు. ప్రతి మనిషికి మనిషి ఆశాజీవి, ఆశ లేకపోతే మనిషే కాడు. కానీ దురాశ దుఃఖానికి చేటు, అది తెలుసుకోవాలి. ఆశ ఉండాలి కానీ దురాశ ఉండకూడదు. కాబట్టి మనిషి తన జీవితానికి కావలసినంత సంపాదన సంపాదించుకోవచ్చు, కానీ తరతరాలు సంపాదించిన, కోటాన కోట్లు సంపాదించిన ఇంకా సంపాదించాలని ఆశ ఉంటుంది. సరే, సక్రమ మార్గంలో ఎన్ని కోట్లు సంపాదించుకున్నా తప్పులేదు. అక్రమ మార్గంలో ఇతరులు నోరుగొట్టి ఇతరులు మోసం చేసి, ముఖ్యంగా ప్రస్తుతం రాజకీయ నాయకులు వాళ్ళకి అవకాశం వచ్చిందని ఎంతమంది ఎన్ని కోట్లు ఎట్లా ఏ రకంగా వస్తుందో ఆ రకంగా దోచుకునే విధానం రాజకీయ నాయకుల్లోనే కనిపిస్తుంది ఇప్పుడు ముఖ్యంగా. సరే, వ్యాపారాల్లో కూడా కొంతమంది కొన్ని వ్యాపారాల్లో ఉంది కానీ మరీ అంత దోపిడీ ఉండదు.
కాబట్టి ఎన్ని కోట్లు సంపాదించి ఏమి తీసుకుపోతాం? వస్తా బిత్తల పోతా బిత్తల రోరన్నా అన్నట్టు వచ్చేటప్పుడు బిత్తలుగానే వస్తాం, పోయేటప్పుడు కూడా బిత్తలుగానే పోతాం. ఆ రహస్యాన్ని తెలుసుకోలేకుండా మనం సంపాదన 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 అని ఎంపర్లాడటం అది అంత సమంజసమైన పని కాదు. జీవితంలో సుఖం కూడా ఉండదు. అంత ఆశపడితే సంపాదన కోసం ఈ రోజుల్లో మనిషికి దుఃఖమే మిగులుతుంది. మనిషి ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటున్నాడు సంపాదన కోసం రేయింబౌళ్ళు ఎంపర్లాడి ఆలోచించి మనిషికి మించి రోగాల పాలవుతున్నాడు. తొందరగా షుగర్ వచ్చేస్తుంది, ముప్పై ఏళ్ళకి నలభై ఏళ్ళకి షుగర్లు వచ్చేస్తున్నాయి. ఇక వాడు తినేది లేదు, కుడిచేది లేదు, ఏమి లేదు. వాడు సంపాదించిన సంపాదన అంతా బ్యాంకుల్లో మూలగడం, లేదంటే వాడి వెనక వాళ్ళకే ఉపయోగపడటం తప్ప వాడికి ఏం ఉపయోగం లేదు. ఆ మాత్రం తెలుసుకోకుండా మనుషులు ఎంతో మానవత్వం లేకుండా ఎన్ని అక్రమ మార్గాల్లో డబ్బులు సంపాదిస్తున్నారంటే, ఎంతమందిని ముంచుతున్నారంటే అబ్బా అబ్బా అబ్బా, అది దానికి ఒక లిమిట్ లేకుండా అయిపోతుంది. కాబట్టి ఇది మాత్రం తప్పకుండా తెలుసుకోవాలి మనిషి. ఎందుకంటే పోయేటప్పుడు మనం ఏం తీసుకొని పోం, వెళ్ళిపోవు నాడు వెంట రాదు, ఏమి వెంట రాదు మనకి, అన్ని గుడ్డలు ఇప్పి లోపల కాలు పెడతారు. అందుకని మనిషి ఆలోచించండి, సమాజంలో ఎంతవరకు సంపాదన మనిషికి అవసరం, దానికి ఒక లిమిట్ అనేది పెట్టుకోండి. ఆరోగ్యంగా ఉంటారు, అన్నం తిని బతుకుతారు, మంచి చక్కని భోజనం తిని బతుకుతారు. లేకపోతే కోట్లు ఉన్న వాళ్ళంతా చూడండి ట్యాబ్లెట్లు తిని బతుకుతున్నారు. సగం అన్నం అయితే సగం ట్యాబ్లెట్లు. వాడికి రుచికరమైన పదార్థాలు తినే భోగం కూడా లేదు, కోట్లు సంపాదించుంటాడు. వాడు తీయగా ఏమైనా పదార్థం చేసుకొని తినబో తిన తినకూడదు, మరి అన్నం తినకూడదు, ఏందో చెత్త చెదారం తినే బతకాలి వాడు. అయినా వాడు సంపాదనకి ఎంపర్లాడతాడు, రేయి బొగులు నిద్రపోడు. కాబట్టి సంపాదన ఉన్నవాడు మాత్రలు మింగుతున్నాడు, కష్టపడేవాడు అన్నం తింటున్నాడు. ఎక్కువగా ఎక్కువ శాతం ఈ రోజుల్లో ఆలోచించండి, ఏ దుర్వ్యసనాలు లేకుండా, తాగుడు ఇలాంటి వ్యసనాలు లేకుండా కష్టపడుకునేవాడు శుభ్రంగా భోంచేసి ఆరోగ్యంగా నిద్రపోతున్నాడు. కోట్లు సంపాదించినవాడు నిద్రపోవట్లేదు. వాడు వాడికి ట్యాబ్లెట్లే తిండి, బీపీకి ఒక ట్యాబ్లెట్, షుగర్కి ఒక ట్యాబ్లెట్, థైరాయిడ్కి ఒక ట్యాబ్లెట్, గ్యాస్ ట్రబుల్కి ఒక ట్యాబ్లెట్, ఇవన్నీ ట్యాబ్లెట్లు వేసుకుంటాడు. ఒక్కొక్కరిని అడిగితే నేను పది వేసుకోవాలి రోజుకి, ఇరవై వేసుకోవాలి రోజుకి అని చెప్తుంటారు పూటకి. కాబట్టి అన్నం కన్నా మాత్రలు ఎక్కువ తినేవాళ్ళు ఉన్నారు. అలాంటి ఆ మాత్రానికి ఎందుకు సంపాదన, ఎందుకు ఎంపర్లాట? ఇది మాత్రం ప్రతి మనిషి వాస్తవంగా తెలుసుకోవాల్సిన మాట. ఏది? వెళ్ళిపోవు నాడు వెంటరా, చచ్చిపోయేటప్పుడు ఏమి రాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మృంగబోడు. ఎవడైనా ఉడికిన అన్నం, ఉప్పేసి చేసిన కూరలు అవే కానీ బంగారం ఎవడు మింగేది లేదు.
ఆ అన్నమే ఎవడు తిన్నా ఆ అన్నమే. దానికోసం ఇంత సంపాదించాలని ఆశపడకూడదు. విత్తమార్జన చేసి విర్రవీగుటెగాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. నాకు ఇన్ని కోట్లు ఉన్నాయి, అన్ని కోట్లు ఉన్నాయి, స్విస్ బ్యాంకులో ఉన్నాయి, సింగపూర్లో దాచిన, ఆస్ట్రేలియాలో దాచిన, ఈ ఆర్భాటాలు చెప్పుకోవడం తప్ప వాడు తినేదేమి లేదు. నాకు ఇన్ని ఉన్నాయని విత్తమార్జన చేసి, విత్తం అంటే డబ్బులు, బంగారం, ఇవన్నీ సంపాదించి ఆర్భాటం చేయడమే కానీ కూడబెట్టి వాడు తినేది ఏమి లేదు. కూడబెట్టిన సొమ్ము కుడువపోడు. పొందుగా మెరుగ మరుగైన భూమి లోపల పెట్టి దాచి దాచి దా తినక. మరుగైన భూమిలో దాచిపెట్టి, పూర్వం అంటే భూమిలో దాటుతున్నారు, ఇప్పుడు భూముల్లో ఎవరు దాయట్లేదు. ఇతర దేశాల్లో బ్యాంకుల్లో, స్విస్ బ్యాంకుల్లో, రకరకాల బ్యాంకుల్లో బినామీల పేరుతో దాచి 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 చివరికి అది ఎవరికైద్దో ఇక వాడు తినింది లేదు, తాగింది లేదు. వాడు ఎవరైతే నామినీ పెట్టుంటాడో వాడు తినాల్సిందే, వాడు అనుభవించాల్సిందే, వీడు తినేది లేదు. కాబట్టి చివరి చివరికి దొరలకిత్తురో దొంగలకిత్తురో. పూర్వం రోజుల్లో భూముల్లో దాచిపెడితే వాడు చచ్చిపోతే వాడికి ఎవరికి తెలియదు. లేదంటే వాడి దగ్గర ఇన్ని కోట్లు ఉన్నాయని తెలిస్తే రాజులు వచ్చి తీసుకుపోయేవాళ్ళు, లేకుంటే దొంగలు వచ్చి తీసుకుపోయేవాళ్ళు. ఆ మాత్రానికి ఎందుకయ్యా సంపాదనకి ఇంత విర్రవేగటం? ఆ విత్తమార్జన చేసి విర్రవీగుటెగాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. దాన ధర్మము లేక దాసి దాసి, దాన ధర్మం లేదు, ఎవరికి మంచి చెడ్డు లేదు, అయ్యో మనడం లేదు. దాసి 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 తుదకు దొంగల కిత్తురో దొరల కిత్తురో. తేనె జుంటీగలియవా తెరువరులకు. తేనెటీగలు కూడా సేకరిస్తాయి సేకరిస్తాయి తేనెని. వాళ్ళు ఎవరో ఒకరు తీసుకుపోతారు, వాటిని లేవగొట్టి తేనె తీసేసే వాళ్ళు వెంటాడుతూ ఉంటారు. కాబట్టి తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోవునాడు వెంటరాదు. తల్లి గర్భం నుంచి తెచ్చింది లేదు, తీ పోయేటప్పుడు తీసుకుపోయింది లేదు. దాన్ని ఆలోచించండి మానవులారా. దాన్ని ఆలోచించి ప్రతి మనిషి సంపాదించుకోవాలి. కానీ అతికమించి సంపాదన అవసరం లేదు. సంపాదన తగినట్టు హాయిగా ఖర్చు పెట్టుకోండి, తినండి. విత్తమార్జన చేసి విర్రవీగుటే గాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. డబ్బులు సంపాదించినామని విర్రవీగడమే కానీ వాడు అనుభవించింది లేదు ఆ సొమ్ముని. పొందుగా మెరుగైన భూమి లోపల దాచి దాన ధర్మము లేక దాచి దాచి, భూమి లోపల పెట్టి దాన ధర్మం లేకుండా చేసి తుదకు దొంగల కిత్తులో దొరల కిత్తురో. కాబట్టి ఆ విధంగా నీ సంపాదనను ఇతరుల పాలైపోయేటట్టుగా చేయబోకయ్యా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అని ఇది మకుటం అంటారు పద్యానికి. నరసింహస్వామిని పొగినాడు ఈ కవి. దుష్టులను సంహరించే ఓ నరసింహస్వామి, అని స్వామిని తలుసుకున్నాడు. కాబట్టి మనిషి ఎప్పుడు సంపాదన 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 అని దరిద్రానికి ఆలోచించకుండా నీ జీవితానికి అయ్యే అవసరాలకి అయ్యేట్టుగా సంపాదించుకొని సుఖమైన జీవితాన్ని గడప గడపండి. కాబట్టి డబ్బులు ఎక్కువ అయ్యే కొందికి రోగాలు ఎక్కువ అవుతున్నాయి, అది తెలుసుకోవాలి జనం. డబ్బులు ఎక్కువ అయ్యే కొందికి రోగాలు ఎక్కువ అవుతున్నాయి, అది మాత్రం వాస్తవం. చాలా మందిలో చూస్తున్నాం మనం. ఎవడైతే సుఖంగా కోటీశ్వరుడుగా ఉంటాడో వాళ్ళ ఇంట్లో రోగాల పుట్ట, అది రోగాల పుట్ట. కాబట్టి దాన్ని తెలుసుకొని శుభ్రంగా బతకమని ఆనాడే శేషప్ప కవి చెప్పాడు. ఇది అయ్యా.